కన్నీళ్ళు కరుస్తా ఉన్నారు ఈ మధ్య నేను కూడా చూశా వాలంటీర్లో మగ వాలంటీర్లు వాళ్ళు గోతాలు మూసేవాళ్ళు అంట మాములుగా ఆయన దృష్టిలో వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు ఈ మగ వాలంటీర్లు ఆ ఇళ్ళకెళ్లి ఇంట్లో లేడీస్ ఉన్నప్పుడు గొళ్ళెం కొడతా ఉంటారంట తలుపు కొడతా ఉంటారంట ఇది నాకు ఎంతో భయం కలిగిస్తుంది ఆ ఇంట్లో నా ఆడ ఉంటారు నా చెల్లెళ్ళు ఉంటారు నా అక్కలు ఉంటారు నా మనవరాళ్ళు ఉంటారు రెండేళ్ళు మూడేళ్ళు ఉన్న ఆడపిల్లలు కూడా ఉంటారు చిన్నపిల్లలు ఈ దుర్మార్గులు అని ఒకటే తెగ బాధపడుతున్నారు నేను కూడా బాధపడ్డా అయ్యో ఇంత పెద్ద డెబ్బై ఐదేళ్ల మనిషి ఒక ఆడపిల్ల గురించి ఇంత బాధపడుతున్నాడా నాకైతే అసలు చెప్పుతో కొట్టాలనిపిస్తుంది వీళ్ళని ఎంత ఆవేశం వస్తుందంటే తట్టుకోలేకపోతున్నాను అసలు నిజం రావట్లేదు రాజమండ్రిని జైల్లో ఉన్నా కదా జైల్లో కూడా ఇదే ఎడుపు నాకు అయ్యో బుడికి నిదలు చదరాత్రి పొడి లేచి అయ్యో ఆ ఇంట్లో పదహారేళ్ళ ఉంది ఈ ఒప్పుద వీళ్ళు వచ్చి మగవారింట తలుపు కుట్టి ఏం చేస్తారో అంత నాకు ఆ ఆడపిల్లంటే అంత నాకు మమ్మకారం నా దేవత ఆడపిల్లంటే అసలు ఇంతకంటే గొప్పగా ఏం చెప్పాడు చెప్పంటారా మీరు అనుకుంటారు అందరూ లక్ష్మీపారతి గారిని నేను తిడతానని చెప్పి లక్ష్మీపారతి గారు నాకు తల్లి లాంటిది మా అమ్మ అన్నమ్మ ఉంది కదా అన్నమ్మ కంటే చాలా ఎక్కువ ప్రేమిస్తాను ఓసారంట బాబు గారు లక్ష్మీపార్వతి గారు ఇంటికి వెళ్తున్నారు వెళ్తే లక్ష్మీపార్తి గారు తల్లి దూముకుంటున్నారు దూముకుంటుంటే ఆయన టక్కన తల్లో ఓ తెల్ల వెంట కనపడిందంట పెద్ద కలిసాడంట ఏంటిది అని అదేంటి బాబు వయసు అయిపోయింది తల్లనెట్టుకులు ఏంటి అది ఎంబట ఫ్లైట్ తీసుకొని సపరేట్ ఫ్లైట్ ఆడబ్బి అమెరికా వెళ్ళాడు ఆడ ఆ ముద్దులు ఏదంటే ఎట్ల వెళ్ళాడు ఎట్లయి వెళ్ళి ఆ ముందు తలక రాసి లక్ష్మీపరత గారికి దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు అంత నాకు గొప్ప ఆడది ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేను చెప్పి నేనేం చెప్పానంటే బాబు గారు కన్సర్న్ బాగుంది కాదు గుర్తు పెట్టుకోండి ఏం లేదు గురుగారు ఇప్పుడు మన ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్సు నేను మీకు నేను భరోసా ఇస్తున్నా ఏమీ కాదు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా అస్సలు మీరు డోంట్ వర్రీ ఏం కావద్దు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూత కాదు నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు బేబర్స్ కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచివాళ్ళు సార్ అవునా అని పాప చాలా మన బాధపడతాడు ఏ పర్లేదు సారు వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళని కొడతారు ఆడదున్నా మగున్నా ఉన్నా ఎవరున్నా కొడతారు ఒక మనవాళ్ళలాగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుండ నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికి చెప్తున్నారు ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు జయప్రద ఒక పెద్ద హీరోయిన్ ఒకప్పుడు ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి విల్లాలు ఆ విల్లాలని బజారుకి పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్లు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు పవ లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా అరే రామోజీరావు అరే రామోజీరావు ఎందుకు అంటున్నానంటే ఆయన మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజ్ క్లాస్ మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీ పార్వతి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేశావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ల ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ ఆడదంటే ఎవరు లక్ష్మీ పార్వతి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కురని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కురని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకో ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ వదలు వీళ్ళే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హా అంటాడు ఏమనాలి దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతూ చాలా చూపించు ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమవుతావు ఆడదంటే అంత రెక్లెస్ గా ఉంటాడో ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అంటుకో వైసీపీలో చూపించండి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ విధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోదీరావు పేపర్ నమ్మవద్దు వాడెవడు ఏ బిఎం ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైం నమ్మవద్దు కేవలం వాడు ఏడుపోయిందంటే జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏమైనా చేద్దాం మనం అతను పైకి అయినా పంపిద్దాం ఏడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే గోల అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన్ గారిని సైకో అంటారు జగన్ గారిని అరే జగన్ గారిని అరే ఎవరు ఈ ది నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి మా వాళ్ళు అనుకుంటారు మా క్యాస్టర్ ఏమనుకుంటారు అంటే పోషణకి ఇష్టపడలకి బుద్ధి లేకుండా పోయింది మన కమ్మ కిలోవలో పుట్టి కమ్మాని తిరుగుతున్నాడు కమ్మ నాయకుడిని తిరుగుతున్నాడు అమ్మా నా తల్లి సాక్షిగా చెప్తున్నా నేను కమ్మలో పుట్టా మీలాగ నీ కమ్మలో లే కలిసే కమ్మ సో వాట్ నేను నేను మంచివాడిని కమ్మ కొండలో పుట్టా కమ్మ కిలో ఇంకోటితో స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి వాడు మెదయ్యి ఉంటే షిప్ చేయవచ్చా ఇప్పుడు నాకు కూతురు ఉంది నా పెళ్లి చేయాలి అరే మన కమ్మోడు ఎమ్మటే పెళ్లి చేసి ఎమ్మటే పంపించేస్తా మూడు ముళ్ళి చాలి నా కూతురు పెళ్లి చేయాలంటే కమ్మాడు అయి ఉండాలి కమ్మాడు వాడు అందగాడు అయి ఉండాలి వాడు చదువుకులు ఉండాలి వాడు బుద్ధిమంతుడు ఉండాలి వాళ్ళ ఉండాలి వాళ్ళు అయ్య బాగుండాలి వాళ్ళ ఇంటి చరిత్ర బాగుండాలి ఉద్యోగం ఉండాలి పొలాలు ఉండాలి ధనాలు ఉండాలి బంగారం ఉండాలి డైమండ్స్ ఉండాలి ఇన్ని ఉంటే నా కమ్మాల్లో కమ్మోడిని నా కూతురికి ఇస్తా వాడు వెదవైతే వాడు తాగుమూతయితే వాడు తిరుగుమూతయితే వాడు పుండాకూర అయితే కమ్మడు అని చెప్పి పెళ్లి చేసుకుంటారా నలుడు చేసుకుంటానా చెప్పండి నేను ఇదే అడుగుతున్నా మిమ్మల్ని ఎప్పుడు నుంచో ఏం కాదు కదా ఎగ్జాంపుల్ మీరన్నారు ఎందుకు అయినా మన కమ్మళ్ళలో మనం తిట్టుకోవటం ఒక కమ్మవాడు అవినీతి పరుడు ఒక కమ్మవాడు దొంగ వాడి అమ్మ వాడిని కొచ్చిం చేయకూడదా అంటే నేను కమ్మవాడిని నేనొక్కడినే తిట్టకూడదు నేను ఎక్కడనే విమర్శించకూడదా మరి ఒక ఖమ్మవాడు దొంగ అయితే రెండో వాడు కమ్మ రెండో వాడు విమర్శిస్తున్నాడుగా విమర్శిస్తున్నాడు చూపిస్తమంటావా ఇదిగో ఆంధ్రజ్యోతి చూడండిది ఇక్కడెవరున్నాడు ది గ్రేట్ దొంగ నలభై నగరంలో చూడండి ఐదు వేల ఏడు వందల కోట్లు తిన్న మోసగాడు అని ఆంధ్రజ్యోతి మన కమ్మోడు రాధాకృష్ణ గ్రాండ్కి రాశాడు ఇప్పుడు ఈ కిలాడి విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు మరి అమ్మ రాధాకృష్ణ కమ్మోడే వాడిని ఎప్పుడు తిట్టారు నన్ను నింది తిడుతున్నారు నేను చంద్రబాబు దొంగ అంటున్నాను నన్ను రాజకీయ బుద్ధి అంటారా యథమంటున్నాడా నన్ను నీకు నా వన్ ఆఫ్ ద బెస్ట్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఈయన కులమేం కాదు ఈయన బంధువు కాదు నా క్లాస్మేట్ కాదు నాకేమన్నా డబ్బులు ఇవ్వలా కావాలంటే నార్కోట స్టేప్ ఇచ్చుకోవచ్చు డబ్బులు ఇచ్చి జగన్ గారు అనేస్తున్నాడు అని చెప్పి ప్రమాణ సాక్షిగా అతన్ని క్యారెక్టర్ చూసే పద్నాలుగేళ్లుగా అతని వెంట తిరిగి అతన్ని క్యారెక్టర్ చూసే అట్లనే నా బ్రదర్ లాగా భావించి అతను నేను అభిమానిస్తున్నా ఎందుకు అభిమానిస్తున్నాను బికాస్ ఆఫ్ క్యారెక్టర్ ఎందుకు మన కమ్మ నాయకుడిని మనం థూమ్ అంటున్నాము బికాస్ ఆఫ్ బ్యాడ్ క్యారెక్టర్ ఇదే మీరు ఇదే తెచ్చుకోండి మనకు కులం ఎంతవరకు అంటే ఉనికి ఐడెంటిటీ అంతవరకు మన కులం పెట్టుకుందాం ఏమ్మా మన కులం వాడు మనకేం చేశాడు ఒకసారి ఒకటే నువ్వు క్వశ్చన్ వేసుకోండి మీరు ఆన్సర్ కూడా నీకు క్వశ్చన్ వేస్తా మీరు ఆన్సర్ చెప్పుకోండి విజయవాడలో ఈయన ది గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తు కోసం వంగవీటి రంగా గారిని ప్లాన్ చేసి మరీ చంపించాడు అప్పుడు విజయవాడలో మూడు రోజులు నాలుగు రోజుల పాటు స్వయము ఎంతోమంది కమ్మోళ్ళు ఎంతోమంది ఆడపిల్లలు చచ్చిపోయారు మానం పోయింది శీలం పోయింది నరికేశారు ముక్కలు ముక్కలుగా నరికేశారు అమ్మ అప్పుడు ఈ ఈ మన చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు మన కోసం పరిగెత్తుకొచ్చాడా హైదరాబాద్ లో దాక్కున్నాడు వాడు తలుపు తీయకుండా హైదరాబాద్ లో దాక్కున్నాడు నారా చంద్రబాబు నాయునే వాడు ఇక్కడ కమ్మసేమే పోయారు విజయవాడలో కమ్మసే ఏడుస్తూ పారిపోయారు డాక్టర్ శ్రీహరి గ్రేట్ డాక్టర్ ముక్కలు ముక్కలుగా నరికారు ఓళ్ళలో పరిగెత్తారు బామ్మ మమ్మల్ని కాపాడండి మమ్మల్ని కాపాడండి నా బిడ్డల్ని కాపాడండి కమ్మవాడు ఎంతమంది ఏడ్లా కదిద్ద సిగ్గు లేదా ఇంకా మనకు సిగ్గు లేదా వాడు ఒక్కసారి వచ్చాడా నారా చంద్రబాబు అనేవాడు మన బిడ్డను చంపేశారా మన కులవాడు చంపేశారా రండి నా కొడకల్లారా అని వచ్చాడా అస్సలు రాల ఎందుకు రాలేదు ఎక్కువ మంది చచ్చిపోతే కమ్మళ్ళు వాళ్ళు మనకి అనుకూలంగా ఉంటారు ఒక గ్రూప్ మనకు వస్తుంది ఎందుకు రాల చచ్చిపోయిన ఆడపిల్ల ఇంటికి ఎందుకు రాల చచ్చిపోయిన వాళ్ళ కమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు రాల తెలుసుకోండి దన్నం పెడుతున్నా తెలుసుకోండి నేను కమ్మవాడిని ఇష్టపడుతున్నా నేను కమ్మవాడిని పుట్టందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా కానీ మీరు తప్పులు చేస్తున్నారు తప్పులు చేస్తున్నారు ఎవడైనా సరే వీడు వాడేంటి కమ్మేంటి రెడ్ ఏంటి మాలేంటి మాదేంటి ఏంటి మనకి బాగా చేస్తున్నాడా లేదా మనకి రోడ్లు వేస్తాడా లేదా పథకాలు ఇస్తున్నాడా లేదా సిరిసరికి ఇస్తున్నాడా లేదా మొదటి సేవ చేస్తున్నాడా లేదా అనేవాడు ఎవడైనా వచ్చుకో దామోదరు సంచారం వచ్చు పివి నరసింహరావు కావచ్చు దీనికైతే ఎన్టీఆర్ కావచ్చు వైఎస్ఆర్ కావచ్చు ఎవడైనా కావచ్చు బట్ నారా చంద్రబాబు నాయుడు అనే వాడు కాదు ఈజ్ నాట్ అట్ ఆల్ సోడబుల్ ఆ చీఫ్ మినిస్టర్ ఇది మీకు చాలాసార్లు చెప్పాను తల్లి కమ్మ సోదరి మనలారా కమ్మ సోదరులారా ఎందుకంటే ఇప్పుడు చెబుతుంది చూడండి ఇప్పుడు అతను గ్రేట్గా వాలంటీర్స్ని పెట్టి పథకాలు ఇస్తుంటే చిన్న చిన్న ఆడపిల్లలు మెంటల్లీ హ్యాండిక్యాప్డు ఫిజికల్లీ క్యాండిక్యాప్స్ వాళ్ళందరూ ఇంటికి వచ్చి పాపం ఈ వాలంటీర్స్ వాళ్ళకి మూడు వేలు ఇస్తుంటే వాడి కన్ను కొట్టి నారా చంద్రబాబు నాయుడు వాడు ఎవడు నిమ్మగడ్డ రమేష్ అనేవాడు వాడి నిమ్మగడ్డ క్యాన్సర్ గడ్డో నాకు తెలియదు కానీ వాడిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఇంటికి వచ్చి పథకాలు ఇవ్వడానికి వీల్లేదు డబ్బు ఇవ్వడానికి వీలు లేదంటే ముప్పై మంది పైన తెచ్చిపోయారు సో వా ఏంటి మీ మీకు కనీసం తెలియట్లేదా ఇది తప్పు కదా ఏ లబ్ధిదారుల్లో కమ్మాళ్ళు లేరా ముసలాళ్ళు లేరా మెంటల్లీ హ్యాండిక్యాప్లు లేరా కాపుల్లో జనసేన పార్టీలో లేరా పథకాలు వాళ్ళు తెలుగుదేశంలో పథకాలు వాళ్ళు లేరా అంటే పథకాలు తీసుకుంటే కమ్మళ్ళు కూడా జగన్కి వేస్తారనమాట అంటే అర్థం ఏంటి జగన్ బాగా పరిపాలిస్తున్నట్టు అర్థం కమ్మాడు కూడా ఓటు ఇస్తున్నాడు అంటే ఎవడైతే ఏంటి వాళ్ళ నాన్నలాగా మనకి రుణమాఫీ చేశాడు రైతు రుణమాఫీ ఇలాగే మాకు అన్నం పెడుతున్నాడు ఇలాగే మన కళ్ళ వీల్చైర్ ఇస్తున్నాడు మందులు ఇస్తున్నాడు అని ఓట్లు వేస్తారేమో నువ్వు కూడా మన కుల మన కమ్మాడికి చెప్పండి నువ్వు కూడా మంచి పని చేయరా ఎదవా అని చెప్పండి మీరు చెప్పరా మరి కమ్మే మన కమ్మే కావాలి ఈ కమ్మ ఈ కమ్మ ఇలా ఉండగా ఇంకొక అమ్మ వచ్చింది కమ్మ అమ్మ ఆమె ఎంత గ్రేట్ లేడీ అంటే మనం అనుకుంటాము నారా చంద్రబాబు నాయుడే వన్ టైప్ ఆఫ్ మనిషి అనుకుంటాం ఈమె వంద రకాల టైప్ ఆఫ్ మనిషి ఈమె ఎంత ద్వేషి అంటే ఆడళ్ళకి మగధ్యమసి కాదు ఇవా పొలిటీషియన్ ఎప్పుడెప్పుడు జీ జగన్మోహన్ రెడ్డి అయిపోతాడు ఎప్పుడెప్పుడు ఇతన్ని కుజ్జులోకి దింపేయాలి ఇంత మంచి పనులు చేస్తున్నా కానీ ఒకప్పుడు వీళ్ళ కుటుంబం మొత్తం వైసీపీలో చేరింది అది అది కూడా చాలా ఉంది ఈ మేడం అంతే కదా కాంగ్రెస్ చోటబుల్గా ఉంటే కాంగ్రెస్కి వెళ్తారు పురంధేశ్వర్ గారు ఇప్పుడు బీజేపీ సోటబుల్గా ఉంది బీజేపీకి వెళ్తారు ఆమెకి ఆర్ఎస్ఎస్ అంటే ఏం తెలుసు జనసంఘటం తెలుసు శ్యామ ముఖర్జీ అంటే ఏం తెలుసు ఏం తెలుసు ఏ సావర్కర్ అన్న ఏమి తెలీదు సావర్కర్ అంటే సునీల్ గవేస్కర్ అనుకుంటుంది ఆమె తెలియదు కదా పాపం ఇప్పుడు ఏంటంటే అర్జెంటుగా ఆయన మరిది చంద్రబాబు నాయుడు ఆ కుర్చీలో కూర్చోబెట్టాల ఏ చంద్రబాబు నాయుడు అయితే వ్యవస్థలను అడ్డం పెట్టుకొని డబ్బులు చిమ్మేసేసి జగన్మోహన్ రెడ్డిని జైల్లో కూర్చోబెట్టాడు వన్ అండ్ హాఫ్ ఇయర్లో అది చూసి సుప్రీంకోర్టులో ఇందులో అవుతున్నాయి ఇన్నాళ్ళు జైల్లో పెట్టే అవసరం మీకు ఎందుకు వచ్చిందని అట్ట బయలు బయటికి తీసుకొస్తే ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాసింది ఏమండి జగను ఎప్పుడెప్పుడో బెయిలు ఇంత లాగిస్తారా ఇక్కడ అనుభవిస్తారా అధికారాలు వెంటనే ఛార్జీలు చేసి జైల్లో పడేయండి తప్పలేదు సొసైటీ పట్ల చాలా కన్సర్న్ ఉంది ఆ మేడంకి తప్పేం లేదు కానీ మరి ఉంది కదా అమ్మ అమ్మా మరి వీడు డఫా ఉన్నాడు కదా వీడి గురించి ఎందురేలా ఢిల్లీకి మనకు అమ్మోడనేయా నీకు ఒక ఐదు వందల రూపాయలు నీ మఖానికి వచ్చాడనే ఏమ్మా మరి చెప్పాలిగా ఇదిగో ఇంకా కరెక్ట్గా చెప్పాడు సౌజనా చౌదరి మోసం విలువ ఐదు వేలు ఏడు వందలు మరి ఇతను ఇతను వామ్మో ఎప్పుడు నుంచో ఇంటర్నేషనల్ బ్యాంకులో కూడా కాయేస్తాడు చీఫ్ జస్టిస్ గారు ఇంకా ఎమ్మెల్యే పోతున్నాడు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు వీడిని కూడా పట్టుకోండి అనలేదే మీ మరిదే ఎన్ని స్టేలు చెప్పొచ్చుగా ఏమండి మా మరిది స్టేలు ఎప్పుడు నుంచో పదేళ్ళ నుంచి పదిహేళ్ళ నుంచి స్టేలు మీద బతుకుతున్నాడు మరి ఇతను ఎందుకు మీరు రెడ్డి మెదడు చంద్రబాబు నాయుడిని మరి వాడిని కూడా వెళ్ళవండి సార్ అని ఎందుకు అనలేదు నువ్వు సీఎం రేపేసు నీకు ముందేగా మీ జంపై వచ్చాడుగా మీ బీజేపీకి అతని మీద మొన్న కేసులు ఉన్నాయిగా ఎప్పుడెప్పుడో కేసులు ఉన్నాయి వీళ్ళు కేరళ ఫోటో లేనళ్ళు మరి సార్ ఇన్ని సంపాదిస్తారు సార్ వీళ్ళందరూ తగ్గ తినేస్తున్నారు అని వీళ్ళందరికమ్మా చీఫ్ చెప్పొచ్చు చెప్పొచ్చుకమ్మా ఓన్లీ జగన్మేను ఎందుకు చెప్పావు కుళ్ళు ఏడుపు మన కమ్మోడు కాదని ఇద్దరు ఇలాగుంటే ఇంకా మంచి పనులు చేస్తాడు ఇంకా మంచి పనులు చేస్తాడు పెద్దోడైపోతాడు మోడీని మించి వెళ్ళిపోతాడేమో రేపు మోడీని మించి వెళ్ళిపోతాడేమో అమ్మో ఎంబటే మా మరిది మళ్ళీ ఎట్లా సీమ్ సిట్లో కూర్చోవాలని ఇతన్ని ఎలా నాశనం చేయాలో ఈమె అన్ని రకాలు ఎక్కడ ఉండవు చింతామణి ఒకటి బాలనాగమ్మ పల్నాటి యుద్ధం ఉండే చూడు కొన్ని కొన్ని ఉంటాయి పల్నాటి యుద్ధంలో విరలగా ఒక లేడీ ఉంటుంది అలా దాపురించింది ఆంధ్రప్రదేశ్కి అమ్మ పురంధేశ్వరి తల్లి నువ్వు వైజాగ్లో నుంచి ఉంటే డిపాజిట్ చెట్టు కూడా రాలా నీకు అది నీ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో కనీసం మనిషిగా బ్రతుకు జగన్ని ఎక్కడెక్కడోసి అంటే సుప్రీంకోర్టు కంటే హైకోర్టు కంటే నీకు ఎక్కువ తెలుసు అనమాట అంటే ఇవన్నీ ఎవరు నీకు నేర్పిస్తున్నారు ది గేట్ చంద్రబాబు నాయుడు అందుకని నేను ప్రజలకు చెప్తున్నాను నాకు తెలిసి ప్రమాణ సాక్షిగా చెప్తున్నా ఒక భారతదేశంలో ఒక రాష్ట్రంలో మళ్ళీ రావాలి ఈ మనిషే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి ఈ మనిషే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని వాలంటీర్గా వస్తున్న ప్రజలు నా జీవితంలో ముప్పై ఎనిమిదేళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్కరిని చూడాల ఏ ఒక్క ముఖ్యమంత్రిని చూడాల ఏ ఒక్క పార్టీని చూడి చివరికి ఇందిరాగాంధీతో సహా మళ్ళీ నాకు ఇందరే కావాలనేది ఒకటి రెండు సార్లు తప్ప ఆమెకు మళ్ళీ జైలుకి వెళ్ళిపోయింది ఇక్కడ నిన్నగాక మొన్న వచ్చిన ఇతని కన్సర్న్ ఏంటి ఇతను ఏం మాట్లాడతాడు ఎందుకు మాట్లాడతాడు క్లియర్గా జనం రాని వాళ్ళు కూడా తెలుసుకున్నారు అమ్మ మీరు అదే మాట మీద ఉండండి ఇతను వన్ ఆఫ్ ద బెస్ట్ సీఎం మీకు బిడ్డలాగా ఉంటాడు మీకు సేవకులాగా ఉంటాడు మీకు మంచి పనులు చేస్తాడు ఆంధ్రప్రదేశ్ని బాగా నిలబెడతాడు ఇంకెవరిని నమ్మకండి థ్యాంక్ యూ వెరీ మచ్ అవునా పదివేలు ఇస్తానాడా పదివేలు ఇచ్చి ఓటేస్తారా ఏమండి నేను మీకు వేలు ఇస్తాను నాకు ఓటైపోయాడు మాత్రం నేను ఊరుకోను మీకు పాతిక వేలు ఇస్తా మీ ఇంట్లో ఎవరైనా బిడ్డ ప్రసవమైతే కోటి రూపాయలు ఇస్తా కోటి రూపాయలు ఇస్తాను నాకు ఓటేయండి నేను పార్టీ పెడతాను రేపు వాడు పదివేలు వాడు పదివేలు ఇచ్చాడని పోసారి పాతిక వేలు ఇస్తాడని నాశనం అయిపోతారు మీ ప్రజలు నాశనమైపోతారు ఒకటే మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా నేను జగన్ పార్టీ గురించి మా జగన్ గురించి సపోర్ట్ మాటట్లా ఈ నారా చంద్రబాబు అనేవాడు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చాడు పెద్ద చూడండి వస్తుంది మీకు నెట్లో వస్తుంది పెద్దది ఆరు వందల హామీలు అది ఇస్తా ఇదిస్తా ఐ క్యాన్ బ్రింగ్ ద స్టార్స్ ఫ్రమ్ ద స్కై ఆకాశం నుంచి మీకు తెచ్చిపెడతా అంటాడు ఈ రాసికెళ్ళి కాడు ఎనండి ఆరు వందల్లో ఒక్క హామీ అయినా చంద్రబాబు మీకు ఇస్తే మీరు సంతోషపడితే ఆయనకే వచ్చి ఓటేసుకోండి టెలింగ్ యూ ఓల్ హార్టెడ్లు ఆమె తెలియ చేసుకోండి వాడు ఎప్పుడు ఏ ఒక్క హామీ నిలబెట్టడు ఎప్పుడు ఈ సీట్లో కూర్చోవాలి దీని తర్వాత ఎప్పుడు నా కొడుకు కూర్చోవాలి ఎప్పుడు ఎస్సీలను తిట్టాలి ఎస్ మాల సోదరులు తిట్టాలి మాది ఎవడన్నా రాజకీయ నాయకుడు ప్రజల మీద బతికేవాడు ప్రజల కోసం బతికేవాడు ఎస్సీలో పుట్టాలు కోరుకుంటారా కమలలో పుట్టాలు కోరుకుంటారు కానీ మాల మాల కులంలోకి పుట్టారా మాది కులంలో పుడతారా ఎస్సీలకి పుడతారా తీసి ఎస్సీ కులం అంటే అంటరాని కులం ఒప్పుకోం నేను అంటేనే అగ్ర కులం అన్న వెధవ ఎందుకు వెదవ అంటున్నాను ఈ మాటలు అనేవాడు వెధవ కంటే ఇంకా ఎబోవాల్ ఆల్ ఇదే నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు నువ్వు అన్నావే మాల మాలలో పుట్టకూడదు మాదిగలో పుట్టకూడదు మరొక పుట్టకూడదు ఇంకో దాంట్లో పుట్టకూడదు అన్నావే అదే అస్సీ సోదరుడు ఈ స్టేజిలో కూర్చొని కమ్మాళ్లలో పుట్టాలని ఎవరు కోరుకోడు అంటే నీ తలకాయ పెట్టుకుంటావు తీసుకెళ్లి మొలకాయలో ఫెలో ఫెలం సిగ్గుండాలి కులాలను తిడుతున్నావు మతాలను తిడుతున్నావు మనుషులను తిడుతున్నావు పంది కుక్కులా తింటున్నావు ప్రజల సొమ్ము చాలు రాయక త్యాగ తిన్నావురా కోట్లు తిన్నావురా నువ్వు నీ కొడుకు మొత్తం వెళ్ళిపోయి ఒక పదేళ్ల పాటు ఇరవై ఏళ్ల పాటు ఏ దేశంలో వెళ్ళిపోండు రా తీర్థయాత్రలకి ఆంధ్రదేశంలో మేము సంతోషంగా బతుకుతాం ఎవరు అవును అంటే ఆమె పాప సినిమా హీరోయిన్ అయితే మేడం వినో చెప్తా సినిమా హీరోయిన్ అయితే పాపం ఆమెను తీసుకొచ్చి మేడం తర్వాత మీరు మినిస్ట్రీ ఇస్తా అది స్ట్రీ ఆమె అయి డేనే డేనే కష్టపడి అంత పని చేస్తే పనిచేసిన అమ్మాయిని కూడా తర్వాత అవసరం లేదని వెళ్ళి పొమ్మన్నాడు మరి బాధ కదా మళ్ళా వస్తుందంటావా రావచ్చు రావచ్చు గుర్రం ఎగరావచ్చు సో వాట్ ఇప్పుడు నిన్నదాకా గుమ్మరు జయరాం రక్తం కారుస్తా జగన్ కోసం కత్తి పడతా చంద్రబాబు కోసం ఇప్పుడు ఎక్కుండా అసలు ఆశ్చర్యం ఏంటంటే కాళ్ళగదండం పెట్టాడు చంద్రబాబుకి గుర్రం ఎగరావచ్చు ఇట్స్ నాట్ ఫర్గెట్ దట్ థ్యాంక్ యూ yo